తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కూటమి ప్రభుత్వం వాళ్ళు రోజుకో మాట మాట్లాడుతున్నారు. అంటే ఏమన్నా అసెంబ్లీకి మామూలుగానే పోతున్నారా, ఏమన్నా సేవించి పోతున్నారా? ఆరోపణలు ఆరోపణలు ఆరోపణలు, ఎన్ని రోజులు ఈ ఆరోపణలు, ఈ పనికి మాలిన ఆరోపణలు? ఆ 119 కోట్లు కూడా దేనికోసం ఎంత ఖర్చు పెట్టినారు, కలెక్టర్ల అకౌంట్లలో ఎంత ఇచ్చినారు, ప్రైజ్ మనీ రూపంలో ఎంత ఇచ్చినారు, కిట్ల రూపంలో ఎంత ఇచ్చినారు, టీషర్ట్ల రూపంలో ఎంత ఇచ్చినారని చెప్పి ఆన్ రికార్డు వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉంది కదా. కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా ఈ రోజుకి సంవత్సరం రోజులైంది. ఎన్నికల ముందర సంవత్సరం రోజులు ఏం ఏడ్చినారు? రోజు ఒకరోజు భువనేశ్వరమ్మ గారిని తిట్టినారని చెప్పి ఒకరోజు, చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినారని ఒకరోజు, పవన్ కళ్యాణ్ని తిట్టినారని చెప్పి ఒకరోజు, ఏడ్చి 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 ఓట్లు అడుక్కున్నారు. సరే, జనాలు పాపం నమ్మినారు, ఏంద్రా ఇంత ఏడుతున్నారు, 80 ఏళ్ళ వయసులో చంద్రబాబు ఏడుతున్నాడు, అమ్మ యాపొద్దు ఇంట్లో నుంచి బయటికి రాని ఆడమ్మ బయటకు వచ్చి ఏడుస్తుంది, ఈ పవన్ కళ్యాణ్ అంటే ఎప్పుడు ఏడుస్తాడులే. వీళ్ళు ఏడ్చి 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 ఓట్లు అడుక్కున్నారు, ఓట్లు సంపాదించుకున్నారు. ఇప్పుడైనా పరిపాలన పైన దృష్టి పెట్టొచ్చు కదా. ఇప్పటికి 10 నెలలైంది. ఒరే అమ్మఒడి పథకం ఏమైందిరా, తల్లికి వందనం ఏమైందిరా అంటే బా వల్లభనేని వంశీ మా వాళ్ళని తిట్టినాడంట. మేము అడిగేదానికి నువ్వు చెప్పేదానికి సంబంధం ఉందా? ఒరే రైతులకు 20,000 రూపాయలు ఏమైనారా అంటే పోసాని కృష్ణమురళి పచ్చిబూతులు తిట్టాడు మమ్మల్ని అంటాడు ఒకడు. ఒరే రే రేపు ఎల్లుండో మళ్ళీ అదేందిరా సిలిండర్లు ఏమైనారా అంటే ఏ ఆడదాం ఆంధ్రలో 400 కోట్లు పోయినాయి అంటాడు. అంటే మనం అడిగేదానికి, ప్రజలు అడిగేదానికి, వాళ్ళు చెప్పేదానికి ఎక్కడ కూడా పొంతన లేదు. మీరు రాసి పెట్టుకోండి, ఇంకొక 4 ఏళ్ళైనా కూడా ఇవే బీద ఏడుపులు ఉంటాయి తప్ప ఈ రాష్ట్ర ప్రజలకు వాళ్ళు చేసేదంటూ ఏముండదు. ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఏం చేశారు మొన్న ఎలక్షన్లలో, మేము పోయి అమ్మ వైసీపీకి ఓటేయండి అమ్మా అంటే ఆ ఏసం పోనైనా వైసీపీకే అన్నారు తప్ప ఎవరు మమ్మల్ని వ్యతిరేకించలే, మాకేం ఎదురు చెప్పలే, మమ్మల్ని ఏమో తిట్టను కూడా తిట్టలే ఓడు. కానీ టీడీపీ వాళ్ళకి చెప్తాను నాయన, మీరు జనాలలోకి ఈసారి పోయి ఓట్లు అడిగితే చీపుర్లు చెప్పులు రెడీగా ఉన్నాయి. మాకు చెప్పినట్టు మీకు ఏ సంపోనైనా అని చెప్పరు, ఫస్ట్ కొట్టి చెప్పిసిరి, ఆ తర్వాతనే మీకు సమాధానం చెప్తారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకి తెలిసిన టాలెంట్ ఏమరా అంటే వ్యవస్థల్ని మేనేజ్ చేయడం. అవి ఏ రకంగానైనా మేనేజ్ చేస్తారు. ఎందుకంటే మొన్ననే సంక్రాంతి పండగకి చూసినాను నేను. సంక్రాంతి పండగకి హైదరాబాద్ నుంచి ఈ రాష్ట్రంలో పక్క రాష్ట్రంలో అందరూ వచ్చి ఈడ ఏంటివి అవి కోడి పందాలు, ఇసుపెటాకులు, వందల కోట్ల బెట్టింగులు చేసిపోతే పొద్దున్నే ఆర్టికల్స్ ఏం రాసినారు తెలుసా మీ టీవీ ఛానల్ వాళ్ళందరూ కూడా? అంబరాన్ని అంటిన సంబరాలు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుతనం ఉట్టిపడిందట. అదే వైసీపీ గవర్నమెంట్లో జరిగితే క్యాబ్రే నడిపించిన మంత్రి, క్యాజినో నడిపించిన కొడాలి నాని, ఇవేనా మీరు రాసిన హెడ్డింగులు? అంటే వ్యవస్థని మేనేజ్ చేస్తే ఒక రకంగా, మేనేజ్ చేయకుంటే ఒక రకంగా. ఎన్ని గ్రామాలలో అన్న టీడీపీ వాళ్ళ పతనం ఏడ ప్రారంభమైందో చెప్తా, మీరు రాసి పెట్టుకోండి. వైసీపీ 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు నష్టపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. మళ్ళా ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక పొద్దున్న నుంచి రాత్రి వరకు కేసులు పెడతాండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అమాయకుల జోలికి పోతే ఏమొస్తుందిరా? మీకు దమ్ముంటే నిజంగానే మైనింగ్లో ఎవడైనా దోచుకునిటేనో లిక్కర్లో ఎవడైనా దోచుకుంటే వాళ్ళ జోలికి పోంటారా, పేదోళ్ళ జోలికి పోతే ఏమొస్తుందిరా? నాకు అర్థం కాలే. మీరు రాసి పెట్టుకున్న అన్న 3 సంవత్సరాలు ఈ రోజు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి సొంత జోబిలో నుంచి సాడ లెక్క అని మాట్లాడిన ప్రతి ఒక్కడు కూడా ఈరోజు ఏ పండగ జరిగినా ఏ పండగ వచ్చినా డబ్బు రొటేషన్ లేక మార్కెట్లో డబ్బులు తిరక్క వ్యాపారస్తులు కానీ చిన్న చితక ప్రాణాలు కానీ చిన్న చిన్న రైతులు కానీ ఒరే జగన్ ఉంటే బాగుండు కదరా అని అనుకుంటున్నారు. మీరు రాసి ప్రతి ఒక్కడు అనుకుంటున్నాడు, మేము చెప్పాల్సిన అవసరం లే. ఇంకొక 4 నెలలకో 5 నెలలకో ఈ తిరుగుబాటు అనేది ఏ స్థాయిలో మొదలవుతుందో మీరే చూసుకోండి, మళ్ళీ మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లే. ఈ ఆడుదాం ఆంధ్ర పైన సిఐడి ఎంక్వైరీలో ఏం దొరకకుంటే సిబిఐ ఎంక్వైరీకి ఇస్తే కనీసం వాళ్ళన్నా కొండనంత దువ్వి ఎలకనేమన్నా పట్టుకుంటారేమో చూడాలా. ఎందుకంటే కానీ వాడు కూడా చెప్తాడు నిన్న నాసిరికం వస్తువులు ఇచ్చినారంట. ఏమిచ్చినారు? నా 38 కోట్ల రూపాయలతోటి సామాగ్రి కొన్నారన్న. ఎంత? 38 కోట్లతో సామాగ్రి ఎన్ని సచివాలయాలకు కొన్నారు? 15,000 సచివాలయాలకు కొన్నారు. 15,000 సచివాలయాలకు 100 కోట్లు పెడితే ఇంగ్లీష్ విల్లో బ్యాట్లు, కోకాబురా బ్యాట్లు, కోకాబురా బాళ్ళు వస్తాయి. 38 కోట్లతోటి 15,000 సచివాలయాలకు ఇచ్చేటప్పుడు రబ్బర్ బాల్ బ్యాట్లే వస్తాయి తప్ప క్రికెట్ బాల్ బ్యాట్లు వస్తాయా? వానికి ఏమైనా తెలివైన ఉండాలి కదా మాట్లాడేటోనికి. ఇంకా ఎక్కువ ఆడుదాం ఆంధ్ర గురించి డేటా కావాలంటే చంద్రబాబు నాయుడు సీటు పక్కనే ప్రద్యుమ్న గారు అని చెప్పి ఒక ఆయన ఉంటాడు, ఐఏఎస్ ఆఫీసర్. ఆయననే టెండర్లు వేసింది కానీ ప్రొక్యూర్మెంట్ జరిపించినది కానీ ఈ ఆడుదాం ఆంధ్రాని కండక్ట్ చేసినది కూడా ఆ ప్రద్యుమ్న గారే. ఆ ప్రద్యుమ్న గారిని ఈ చంద్రబాబు నాయుడు గారు ఒకసారి పిలుచుకొని పక్కన కూర్చోబెట్టుకొని ఏమన్నా సిద్ధార్థ రెడ్డి కానీ ఇంకొకరు కానీ దీంట్లో ఆడదాం ఆంధ్రాలో ఏమన్నా తిన్నారా అంటే, సార్ పాపం ఒక 50,000 రూపాయలు టికెట్లకు ఖర్చు పెట్టింటాం సార్ వాళ్ళపైన, ఈ కర్నూలు నుంచి విశాఖపట్నానికి, విశాఖపట్నం నుంచి కర్నూలుకి పాపం ఆడ వాళ్ళకి భోజనాలు 2 పూట్ల పెట్టి పంపించినాం సార్, అంతకుమించి వాళ్ళకేం ముట్టలే సార్ అని చెప్తే చంద్రబాబు కూడా పొద్దున్నే ఇడిచిపెట్టండి రా పాపం వాళ్ళకేం టికెట్ డబ్బులు కూడా ఇచ్చినట్టు లేవంటాడు. కాబట్టి ఇటువంటి బోగస్ మాటలన్నీ మాట్లాడడం సాలిచ్చి ప్రతి నియోజకవర్గంలో ఈరోజు employment full Chandrababu Naidu government వచ్చినాక. ఏందిరా ఎంప్లాయ్మెంట్ అంటే స్టోర్ బియ్యం ఫుల్లు, లిక్కర్ సిండికేటు ఫుల్లు, బెల్ట్ షాపులు ఫుల్లు, నియోజకవర్గానికి ఒక పేకాట శిబిరం ఫుల్లు, శాండు ఫుల్లు. ఇంత ఉద్యోగాలు పెట్టుకునే అవకాశాలు లేవని చెప్పడం నిజంగా వైసీపీ తప్పు కూడా దీంట్లో ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఎందుకురా అంటే 1,30,000 ఉద్యోగాలు సచివాలయాల్లో జగన్మోహన్ రెడ్డి ఇస్తే ఏమన్నారు తెలుసా? ఇవి ఉద్యోగాలేనా అన్నారు. అవి కాదంట ఉద్యోగాలు. ఏంటిరా ఉద్యోగాలు అంటే బెల్ట్ షాప్. ఏం కిక్కుందిరా ఈ ఉద్యోగంలో అంటే ఆడొక్కొక్కడు. ఇంకొక మంచి ఉద్యోగం ఏందిరా అంటే స్టోర్ బియ్యం. ఆయన సీజ్ the ship అన్నాడు ఒక ఆయన.
ఆయనేమో ఆడికి పోయి స్టోర్ బియ్యం పోతాందిరా, తరలిపోతుంది, సీజ్ the SIP అన్నాడు. ఈడేమో ప్రతి ఒక్కటి సిప్పే పెట్టినాడు. ఫ్రెండ్షిప్లో చేసుకుంటా ఆరున ఇవన్నీ స్టోర్ బియ్యం అనేది. కాబట్టి ఇవన్నీ ఎక్కువ రోజులు పట్టమన్నా. కానీ ఏం నేను కోరుకునేది ఏమరా అంటే, సామాన్య కార్యకర్తను ఇబ్బంది పెడుతున్నారు, పేదోడి పైన అక్రమంగా కేసులు పెడుతున్నారు. ఈరోజు గ్రామాలలో పరిస్థితి ఏముందిరా అంటే, దారిలో ఒకటి పోతా అంటే రేపు కొడకా అని తిడతారు. ఏ ఏంద్రా తిడతానావు అని మీదికి పోతేనే వెంటనే వాడిపైన కేసు. తిట్టినోడిని ఏమనడంలే, తిరగబడినోడిని కేసులు పెడుతున్నారు.
మొన్న యువత పోరు అని చెప్పి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము పెట్టారు.
సురేష్ అన్న డౌన్ చేయనా?
ఒక చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం పెట్టుకోవాలని చూస్తున్నారు, కానీ ఒక కార్యక్రమం నిర్వహించారు. దాంట్లో భాగంగా కొంతమంది నాయకులు అనవసరంగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటూ, మరి మొన్న ఎవరో సిద్ధార్థరెడ్డి వచ్చి మాట్లాడాడు. పాపము స్క్రిప్ట్ రాసిన వాళ్ళు ఒక రోజు ముందు స్క్రిప్ట్ ఇచ్చినట్టున్నారు, బాగా చదువుకొని వచ్చి మాట్లాడుతున్నాడు. ఏం లే, చాలా నెలల నుంచి పాపం ఆయనకు యూట్యూబ్లలో, ఫేస్బుక్లలో, సోషల్ మీడియాలలో షేర్స్, లైకులు రాక మళ్ళా ఇప్పుడు వచ్చి నోటికి వచ్చిన మాటలు సీఎం గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ అన్నని అందరినీ మాట్లాడటం అనేది నేను ఖండిస్తున్నాను.
మోనన్నా ఎంత దొబ్బుతున్నారు బాబు, చూడు నువ్వే.
ఈరోజు ఆ రోజు అన్నాడు, కార్యకర్తల గురించి మాట్లాడుతున్నాడు.
అది ఎవరు చెప్తున్నాను నేను దీనికి ఎవరున్నారు అక్కడ తెలుసు కదా.
9 నెలలుగా మరి కార్యకర్తలు నమ్ముకున్న కార్యకర్తలు చాలా మంది ఉండుండొచ్చు అతనికి.
ఎవరో సెల్ పట్టుకున్నారు అందరూ పలకలు. దొబ్బుతున్నారు
మరి 9 నెలలుగా కార్యకర్తలని గాలికి వదిలేసినారు.
అంతే కదా. నువ్వే ఇక్కడ దొబ్బుతున్నావు.
మరి కార్యకర్తల గురించి మాట్లాడే అర్హత ఇట్లాంటి రౌడీ నాయకులకు ఉందా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఆనాడు ఏమన్నారు, కార్యకర్తలను అరెస్టులు చేస్తున్నారు. అరెస్టుల గురించి పాపం ఈయన మాట్లాడుతున్నాడు. నేను నిన్నాను కార్యకర్తలతో, వాళ్ళు అధికారంలో ఉన్నా కూడా, వైసీపీ అధికారంలో ఉన్నా కూడా నేను నిన్నాను, నా కార్యకర్తల వెంట నేను పోరాడినాను. వాళ్ళ పైన కేసులు పెట్టినా, వాళ్ళ పైన ఎన్ని దౌర్జన్యాలు చేసినా నేను నిన్నాను. అట్లా నేనే కాదు, కార్యకర్తను కాపాడుకున్నారు అధికారంలో లేకపోయినా అంటే అది కేవలము Telugu Desam party, Janasena, BJP party ముగ్గురు కూడా కాపాడుకున్నారు తప్ప వీళ్ళు కాదు. గెలవంగానే మేము అధికారంలోకి రాగానే భయపడి పారిపోయే వాళ్ళు ఈ రోజు కార్యకర్తల గురించి మాట్లాడుతున్నారు. మరి ఆనాడు నా పైన కేసులు వేసినప్పుడు లేరా? అక్క అని కూడా లేకుండా ఆ రోజు లోకల్ బాడీ ఎలక్షన్స్ లో మేము గెలుస్తామని చెప్పి మా నాయకులను, తర్వాత సర్పంచ్ క్యాండిడేట్ ని అందరినీ కిడ్నాప్ చేసి అనవసరంగా తప్పుడు కేసులు నా పైన పెట్టినప్పుడు కేసుల గురించి మరి మీరు మాట్లాడుతుంటే చాలా గమ్మత్తుగా ఉంది. ఎప్పుడైనా ఆలోచన చేయండి.
ఏదో మోహన్ మోహన్ దొబ్బుతున్నారు, మీరు దొబ్బుకొని మళ్ళీ నా మోహన మోహన నువ్వు దొబ్బుతున్నా.
ఏదో అంటున్నాడు ఫుల్ ఫుల్ అని, ఏదో ఫుల్ బాటిల్ అని అలవాటైనట్టుంది వాడికి, ఫుల్ ఫుల్ అని ఏదో డైలాగులు వేస్తున్నాడు. మరి మరి ఎవరు మాట్లాడుతున్నారు దీని గురించి? మళ్ళా అంటారు అందరూ అంట జగన్ గారు మళ్ళీ రావాలి అని అనుకుంటున్నారంట. ఎవరు అనుకుంటున్నారు నాయన జగన్ గారు మళ్ళీ రావాలని? అసలు మీరు నియోజకవర్గాల్లో ఉంటే కదా జగన్మోహన్ రెడ్డి మళ్ళా రావాలా వద్దా అని అనడానికి. దేనికి రావాలనుకుంటున్నారు? డ్రగ్స్ ఫుల్లుగా అంతా మొత్తము ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా అమ్ముతూ ఉంటే దానికోసమా? కల్తీ మద్యము అమ్ముకుంటే లివర్లు చెడిపోయి అది ఎంతో మంది ప్రాణాలు పోతుంటే దానికోసమా మీరు కావాలనుకుంటున్నారు? లేదంటే యువత పాపం 10th class intermediate పూర్తయిన యువతకు ఏదో ఇస్తాము, 5,000 జాబులు ఇస్తామని వాలంటీర్ జాబులు ఇచ్చి వాళ్ళ బ్రతుకు వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేసినందుక మళ్ళీ జగన్ గారు కావాలా వీళ్ళకు? లేదంటే రాజధాని కూడా ఏమీ చేయలేకపోయినారు, ఒక రాజధాని లేదు 5 సంవత్సరాల్లో. మళ్ళీ పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడతారు. అసలు అవగాహన ఉందా? చదువుకున్న వాళ్ళు చదువుకోని వాళ్ళు కూడా ఈరోజు ఇన్ని పెద్ద మాటలు మాట్లాడుతుంటే నిజంగా ఆశ్చర్యంగా ఉంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పెద్దవాళ్లకు మర్యాద ఇవ్వడం నేర్చుకోవాలి. అంతేగాని మర్యాద లేకుండా ఒక సీఎంని, డిప్యూటీ సీఎంని, ఎడ్యుకేషన్ మినిస్టర్ని మాట్లాడితే మాత్రము నేను ఊరుకునేది లేదు. మీరు ఏమన్నా అనుకోండి, మాకు చేసిన అన్యాయం గురించి మర్చిపోయినట్టున్నాడు మహానుభావుడు. మళ్ళా ఏందో కొండను బద్దలు కొట్టి ఎలకను పట్టినట్టు అంట. మీరు చేసిన అవినీతి కొండలేమి బద్దలు కొట్టాల్సిన అవసరం లేదు. మీలాంటి ఎలకలను పట్టాలంటే కొండలు అవసరం లేదు నాయన. మా లాంటి సీఎం గారు ఉంటే అన్యాయం ఎక్కడైతే జరిగిందో అక్కడ వాళ్ళను ఖచ్చితంగా శిక్షిస్తారు. వాళ్ళకి ఇంకోసారి జరగకుండా మేము వెంట ఉంటామని నేను ఈరోజు తెలియజేస్తున్నాను.
బైరెడ్డి సిద్ధార్థరెడ్డి ఇన్ని రోజులు
మేడం చెప్పండి,
బాగా స్క్రిప్ట్ బాగా చదువుతాడు, బాగా చదివితే సినిమాలలో ట్రై చేస్తే సినిమా అవకాశాలు అయితే బాగా వస్తాయి. కానీ ఎందుకు రాజకీయాలు? ఎందుకు స్క్రిప్ట్ చదివే వాళ్లకు, సోషల్ మీడియాలో హల్చల్ చేసుకునే వాళ్లకు ఎందుకు రాజకీయాలు? 9 నెలలుగా ఎక్కడా లేని నాయకులు ఈ రోజు సడన్ గా ఒక రోజు వచ్చి మా నాయకులు మా నాయకులు మాకు న్యాయం కేసులు అంటుంటే ఇంకా ఏమనుకోవాలి వాళ్ళను? ఆలోచన చేయండి.
ఆడుదాం ఆంధ్రకి 119 కోట్లు బడ్జెట్ కేటాయిస్తే టీడీపీ నాయకులు 300 కోట్లు 400 కోట్లు అవినీతి జరిగిందనేసి ఆరోపణలు చేస్తున్నారు. సిబిఐ ఎంక్వైరీ వేయండి అనేసి సిద్ధార్థ రెడ్డి కోరుతున్నారు. మీరు ఏమంటారు?
కాదనా, అవినీతి జరిగిందంటే ఖచ్చితంగా అది కోటి రూపాయలు కావచ్చు, 10 కోట్లు కావచ్చు, 100 కోట్లు కావచ్చు, అవినీతి అవినీతే, అది ఖచ్చితంగా బయటికి వస్తుంది. ఆడేదో స్క్రిప్ట్ రాసుకొని 300 కోట్లు ఆ 200 కోట్లు అని మాట్లాడితే కాదు. అదే అంటున్నా, ఏదో పెద్ద కొండను తవ్వి ఎలకను పట్టినట్టు అని ఏదో డైలాగ్ కొట్టినాడు కదా, ఆ ఎలకను కొండను తవ్వాల్సిన అవసరము లేదు. ఖచ్చితంగా ఎక్కడ ఏం జరిగిందో అవినీతి జరిగితే మాత్రము జరిగింది అని అంటున్నారు, ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష అయితే ఉంటుంది.
అంటే మీ నాయకులంతా అసెంబ్లీకి తాగి మాట్లాడుతున్నారని చెప్తున్నారు. మీరు అందులో వాస్తవం?
ఎవరు తాగి అసలు అసెంబ్లీకి ఈయన కనీసము నియోజకవర్గంలోకి రావట్లేదు, మరి అసెంబ్లీలో తాగుతున్నారు అని మాట్లాడతాడు. ఎవరు తాగుతున్నారు? వాళ్ళు గుట్కా ఆడ క్యాసినోలు నడిపినప్పుడు లేదా డ్రగ్స్ విపరీతంగా 5 సంవత్సరాల క్రితం విపరీతంగా స్కూల్ పిల్లలు కూడా డ్రగ్స్ తీసుకుంటూ ఉన్న ఇది చూసాం మనం. అట్లాంటప్పుడు మరి తాగి అసెంబ్లీకి వెళ్తున్నారు అని అంటాడు. ఎట్లంటాడు తాగి అసెంబ్లీకి వెళ్తాడు అని? నేను చూపిస్తా ఎవరు తాగుతున్నారు, ఎక్కడ తాగుతున్నారు, మీ విజయవాడ కేంద్రము, విశాఖపట్నం కేంద్రము, లేదంటే హైదరాబాద్ కేంద్రాల్లో ఏమున్నాయి, అన్ని ఏమి కార్యక్రమాలు జరుగుతున్నాయి కూడా నేను చూపిస్తాను.
అంటే ఈ సూపర్ 6 అమలు చేయలేక.
ఏం డైవర్షన్ పాలిటిక్స్ అన్న నాకు అర్థం కావట్లేదు. అన్యాయం జరిగింది, ఇట్లా చేస్తున్నారు, దోచుకున్నారు అంటే వాళ్ళను ఐడెంటిఫై చేసి శిక్షించడము డైవర్షనా? ఈరోజు మళ్ళీ వీళ్ళు ఇదే మొదలు పెడతారు. ఇన్ని రోజులు మొదలు పెట్టినారు, ఇదే మొదలు పెడుతున్నారు. ఎవరు ఇక్కడ అల్టిమేట్ గా సఫర్ అయ్యేది ఎవరు? మన మనుషులే కదా, ఇక్కడ ప్రజలే కదా సఫర్ అయ్యేది. మరి డైవర్షన్ పాలిటిక్స్ చేయాల్సిన అవసరం మాకు లేదు. సూపర్ 6 అమలు చేస్తున్న.